హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lasya vlogs. ఈరోజైతే నేనైతే ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే మీకైతే ఒక స్నాక్ రెసిపీ అయితే నేను చూపిస్తాను. మురుమురాలు ఉంటాయి కదా, అవి తీసుకొని దాంట్లో కారం, అలాగే సాల్ట్, మిక్చర్. నేనైతే ఈ మిక్చర్ అయితే డీమార్ట్ నుండి తీసుకున్నానండి. ఆ మిక్చరు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి నిమ్మకాయనైతే రసం పిండుకున్నాను. ఈ నిమ్మకాయనైతే నేను పిప్పి పిండించానండి మొత్తం రసం అయితే. ఇదైతే ఒకసారి అయితే మీరైతే ఇంట్లో చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి ఫీవర్ వచ్చినప్పుడు కానీ, ఇట్లా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, పిల్లలకి స్నాక్ లాగా కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ తొందరగా చేసుకోవడానికి అయితే బాగుంటుందండి ఈ మురుమురాలు మిక్చర్. అలాగే దీంట్లో టమాటా, కొత్తిమీర వేసి బాగా కలపాలండి. ఒక పది నిమిషాల పాటు బాగా కలపాలి. ఒకసారి అయితే మీరైతే ఇంట్లోనైతే ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే ఇదైతే ఎలా ఉందో టేస్ట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లో మనం రెడీ చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. ఒకసారి అయితే మీరు అయితే ఇంట్లోనైతే చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి కావాలంటే ఇంకా మనం టమాటో కానీ, ఆనియన్స్ కానీ, కొత్తిమీర కానీ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. దీంట్లో ఇంకోటి బజ్జీ మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో టేస్ట్గా తింటారండి. ఇది ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది. చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే మీ ముందుకైతే తీసుకొస్తానండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉండిద్ది, అది కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో మీరైతే ఇంట్లో చేసి అయితే నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. Bye bye. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ రెసిపీ పేరైతే బేల్పూరి అండి.